Hi friends, welcome to my channel. ఇప్పుడు ఇందాక డ్రెస్ అయితే చూశారు కదండి, ఆ మోడల్ డ్రెస్ కావాలని చెప్పి ఫోటో పంపించారు కస్టమరు. మెటీరియల్ మొత్తం వాళ్ళే తెచ్చి ఇచ్చారు. నేనైతే ఇప్పుడు వరకు ఇలా ట్రై చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇది వచ్చి 2 years పాపకి gharara and coat model dress అండి. పాప బర్త్డేకి స్టిచ్ చేసి ఇమ్మన్నారు. ఎలా వస్తుందో అనుకున్నాను, చాలా బాగా వచ్చింది. ఇదేమో బాటము, ఇంకా హాఫ్ వైట్ వచ్చి పైన కోట్ మోడలు, స్లీవ్లెస్ బ్లౌజు. ఈ లేస్ అయితే చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది లేసు. మొత్తం డిజైన్ మోడల్ అయితే ఇలా వచ్చిందండి. ఓకే ఫ్రెండ్, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.